నమస్కారం అధ్యక్ష. అధ్యక్ష, వ్యవసాయ రంగం అనేది మన ఆర్థిక వ్యవస్థలో కీలకమైనటువంటి రంగం అధ్యక్ష. ఈ వ్యవసాయ రంగానికి సంబంధించి ఈరోజు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో వ్యవసాయ రంగం ఇరవై ఎనిమిది శాతం వృద్ధికి వచ్చిందంటే కారణం వ్యవసాయ రంగానికి అవసరమైనటువంటి అన్ని ప్రాజెక్టుల మీద సుమారుగా తొంభై ఎనిమిది వేల కోట్ల రూపాయలు రెండు వేల పద్నాలుగు ప్రభుత్వంలో ఇప్పుడు కలిపి ఈ రంగానికి ఖర్చు పెట్టి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో డెబ్బై అరవై మూడు ప్రాజెక్టులు ప్రారంభించి ఇరవై మూడు ప్రాజెక్టులు పూర్తి చేసి రైతాంగాన్ని అన్ని విధాలుగా ఆదుకోవడానికి సంబంధించి ఏమైనా కార్యక్రమాలు జరిగాయంటే దానికి కారణం గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు గారు అధ్యక్ష. నారా చంద్రబాబు నాయుడు గారు ప్రత్యేకమైన శ్రద్ధతో ఈ వ్యవసాయ రంగాన్ని ఏదైతే జగన్మోహన్ రెడ్డి విధ్వంసానికి గురి చేశాడో, వ్యవసాయ రంగానికి సంబంధించి పంతొమ్మిది ఇరవై నాలుగు కాలంలో మోసాలు చేశాడో, వ్యవసాయ రంగానికి ఎలాంటి కేటాయింపులు పెట్టకుండా, ఏ ఆనకట్ట పూర్తి చేయకుండా, ఏ ప్రాజెక్టు పూర్తి చేయకుండా అబద్ధాలు అసత్యాలు చెప్పాడో వాటిని ఈరోజు అదే పార్టీ సిగ్గు లేకుండా ఎగ్గు లేకుండా తిరిగి అదే వ్యవసాయ రంగం అదే ప్రాజెక్టులకు సమేత ధర్నాలు చేస్తున్నారంటే దుర్మార్గమైన సరే అధ్యక్ష. కాబట్టి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో వ్యవసాయ రంగానికి సంబంధించి ఇంతవరకు గౌరవ మంత్రి గారు ఏదైతే అన్ని రకాలుగా ప్రయోజనాలు చెప్పారో ఈ ప్రయోజనాలతో పాటు ప్రధానమైన సమస్య ఒకటి మీ ద్వారాగా గౌరవ మంత్రి గారికి గౌరవ ముఖ్యమంత్రి గారికి కూడా తెలియజేస్తున్నా అధ్యక్ష. అదేంటి అంటే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం సుదీర్ఘ తీరం, సముద్ర తీరం ఉన్నటువంటి కోస్తా తీరం రాష్ట్రం అధ్యక్ష. ఈ తీరంలో ఉన్నటువంటి అన్ని నియోజకవర్గాల్లో ఈ వ్యవసాయానికి సంబంధించి పంటలకు సంబంధించి సాధారణ నియోజకవర్గాల కంటే కూడా ఎక్కువ నష్టపోయే పరిస్థితులు ఉన్నాయి అధ్యక్ష. ఎలా అంటే అధ్యక్ష, మా అంబేద్కర్ కోనసీమ జిల్లా కానీ, వెస్ట్ గోదావరి కానీ, పక్కన విశాఖపట్నం కానీ, ఇటుపక్క కృష్ణా జిల్లా కానీ, ఈ కోస్తా జిల్లాలు చూసుకున్నప్పుడు పంట వరి నాట్లు వేస్తాం అధ్యక్ష. వరి నాట్లు వేసిన తర్వాత